Megastar Chiranjeevi, victory Venkatesh ఒకే ఫ్రేమ్ లో కనిపించడానికి రెడీ అయిన సంగతి తెలిసిందే. మన శంకర వరప్రసాద్ గారు అంటూ చిరంజీవి హీరోగా నటిస్తున్న చిత్రం ఇద్దరిని తొలిసారి కలుపుతోంది. 5 దశాబ్దాల ప్రయాణంలో చిరంజీవి, వెంకటేష్ ఎన్నో సినిమాలు వేరువేరుగా చేశారు. కానీ ఏనాడు కలిసి పనిచేయలేదు. ఎవరికి వారు చిత్ర పరిశ్రమలో కొనసాగి తమకంటూ ఒక ఇమేజ్ ను క్రియేట్ చేసుకుని ప్రయాణాలు ముందుకు సాగించారు. తాజాగా మారిన ట్రెండ్ లో సీనియర్లు సైతం మేము కూడా అంటూ కలిసి ప్రయాణం చేస్తుండడం మొదలు పెట్టారు. ఈ నేపథ్యంలో మన శంకర వరప్రసాద్ లో విక్టరీ కీలక భాగస్వామిగా మారారు. సినిమాలో వెంకీ ఓ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇందులో చిరంజీవి, వెంకీ మధ్య బోలెడన్ని కాంబినేషన్ సన్నివేశాలు ఉండబోతున్నాయి. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కనున్న ఈ చిత్రం కాబట్టి చిరు, వెంకీ మధ్య కామెడీ ట్రాక్ ఏ రేంజ్ లో ఉంటుందో చెప్పాల్సిన పనిలేదు. ప్రత్యేకించి వెంకీ కామెడీకి ప్రత్యేకమైన ఫాలోయింగ్ ఉంది. ఆయనకు చిరు కూడా తోడవుతున్న నేపథ్యంలో ఆ కామెడీ పీక్స్ లో ఉంటుందని అభిమానులు భావిస్తున్నారు. తాజాగా వెంకీ సెట్స్ కు వెళ్తున్న నేపథ్యంలో చిత్ర బృందం వెంకీని గ్రాండ్ గా ఆన్ సెట్స్ కు ఆహ్వానించారు. తాజాగా వెంకీ ఎంట్రీకి సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట వైరల్ అవుతుంది. అందులో Chiranjeevi welcome Venky my brother అంటూ ఎంతో ఆప్యాయంగా పలకరించగా ఆయన ప్రేమను చూసిన వెంకీ ఫిదా అయ్యారు. చిరు సార్ my boss అంటూ అంతే అభిమానాన్ని వెంకీ చాటుకున్నారు. అదే వీడియోలో చిరంజీవి వెంకీకి సంబంధించిన పాత సినిమా సన్నివేశాలు మిక్స్ చేశారు. వాటిలో ఇద్దరి ఎలివేషన్ అభిమానుల్ని ఆకట్టుకుంది. సీనియర్ హీరోలు ఇద్దరిని అభిమానులు ఇలా చూసుకొని మురిసిపోతున్నారు. పాత ఎలివేషన్ సీన్సే ఇలా ఉంటే మన శంకర వరప్రసాద్ లో యాక్షన్ ఎలివేషన్ ఇంకే రేంజ్ లో ఉంటుందంటూ ఊహగే వదిలేస్తున్నారు. ఈ చిత్రంలోని ఫస్ట్ సాంగ్ మీసాల పిల్ల ఇప్పటికే రిలీజ్ అయి సెన్సేషన్ రికార్డ్స్ క్రియేట్ చేస్తున్న సంగతి తెలిసిందే. సంక్రాంతికి ఇంకా 2 నెలల సమయం ఉండడంతో నవంబర్ లో షూటింగ్ పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ పనులు వేగవంతం చేయాలని అనిల్ రావిపూడి ప్లాన్ చేస్తున్నారు. మొన్న సంక్రాంతి సీజన్ లో సంక్రాంతికి వస్తున్నాంతో బ్లాక్ బస్టర్ అందుకున్న అనిల్ రావిపూడి వచ్చే సంక్రాంతికి మెగాస్టార్ తో ఆ ఫీట్ రిపీట్ చేయాలని పట్టుదలగా ఉన్నాడు.